యెరికో గోడలు కూలిపోవాలనంటే పెద్ద కేక వేయమని చెప్పాడు దేవుడు. ఈనాడు మన ముందు సమస్య ఉన్నదా? ఈనాడు మన ముందు ఇక్కట్టు ఉన్నదా? ఈనాడు మన ముందు శోధన మనల్ని వేధిస్తుందా? మనల్ని ప్రభు ఎదుట వెక్కిరిస్తుందా? అపవాది యొక్క తంత్రములు మన మీద ఏలుబడి చేస్తున్నాయా? మనలో ఉన్న ఆత్మను కృంగదీస్తుందా? మన పైన దేవుడు ఉన్నటువంటి విషయం మనకి మరుగు చేసి మనల్ని చీకటిలోకి నెట్టినటువంటి ఆ శక్తిని జయించాలనంటే స్తుతులు ప్రభు పాదములు ఎదుట చెల్లించాలి. ఆయనను ఘనపరిచిన మీదట, ఆయన ఘనపరుస్తుండగా, ఆయన ఘనపరచడం అలాగున మనం చేస్తుండగా ప్రతి ఒక్క అంధకార చీకటి శక్తులు లయమైపోతాయి. ప్రతి విధమైనటువంటి అనారోగ్యం తొలగిపోతుంది. ఆయన ఎదుట సాగిలపడినప్పుడు ఆయన పరిశుద్ధాత్మ శక్తిని మనము పొందుకొనగలిగినటువంటి ఆశ మనలో ఇంకా పెరుగుతున్న కొలది ప్రభు తానే మన స్థలంలోనికి వచ్చి తానే మనందరినీ దర్శించి మనందరినీ ఉత్తేజపరచుటకు ఆయన తను కంకణం కట్టుకొని మన మధ్యలోనికి వస్తున్నటువంటి దేవాదేవుని సంగమా బిగ్గరగా స్వరమెత్తి ప్రభు నామాన్ని ఘనపరచండి. హల్లెలూయా. నీ కృప చాలు నా యేసయ్యా, నాకది మేలు మెస్సయ్యా. నీ కృప చాలు నా యేసయ్యా, నాకది మేలు మెస్సయ్యా. మరొకసారి పాడదాం. నీ కృప చాలు నా యేసయ్యా, నాకది మేలు మెస్సయ్యా. యేసయ్యా నీవే నాకు ఆశ్రయమైతివి. యేసయ్యా నీవే నాకు ఆదరణ. మరొకసారి యేసయ్యా, యేసయ్యా నీవే నాకు ఆశ్రయమై. స్వరమెత్తి యేసయ్యా నీవే నాకు ఆదరణై. నీ కృప చాలు, నీ కృప చాలు నా యేసయ్యా, నాకది మేలు
యేసయ్యా,
నీ కృప చాలు.